హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ అండి. వెజ్ ఫ్రైడ్ రైస్ ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం బయట ఆర్డర్స్ పెట్టుకుంటాం కదా, సో మనం బయట రెస్టారెంట్లో బండి మీద తెచ్చుకుంటాం కదా, సో తింటాం కదా, బయట కూడా ఆర్డర్ చేసుకుంటాం కదా, అంతకంటే రెట్టింపు రుచితో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. విత్ ఇన్ 10 మినిట్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రైస్ ముందుగానే ఉడికించి పెట్టుకుంటే, రైస్ బాయిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 10-10 నిమిషాల్లో మనం కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని ఎంజాయ్ చేసి తినొచ్చండి. సో అక్కడైతే ఒకరిద్దరే తినగలుగుతారు. అదే ఇంట్లోనే మనమే చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఫ్యామిలీ అంతా కూడా కలిసి హ్యాపీగా తినేయొచ్చండి. ఎంత స్పైసీ అండ్ టేస్టీ అని ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. సో ముందుగా మనం ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. నేనైతే ముందుగా కొన్ని వెజిటబుల్స్ తీసుకున్నానండి నా దగ్గర ఉన్నవి. ఇంకా క్యాప్సికమ్ ఇలా చాలా రకాలు వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న వాటిలో ఒక 5 వెజిటబుల్స్ అయితే తీసుకున్నానండి. సో బీన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, అలాగే పీస్ బఠానీ, నెక్స్ట్ క్యాబేజీ, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే చాప్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్, పుదీనా, కొత్తిమీర. ఇంకా ఎక్స్ట్రాగా మనం క్యాప్సికమ్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. వెళ్ళే ముందు సో ఇవి ఒకసారి పక్కన పెట్టుకుందామండి. దానికోసం అయితే నేను బాస్మతి రైసు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి. రైస్ని ఫ్రైడ్ రైస్ కోసమని ఆల్రెడీ బాస్మతి రైస్ తీసుకుని నేను కొంచెం అంటే ఒక గిన్నె రైస్ అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ నేను వండి పెట్టుకున్నానండి, రైస్ ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు సో మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం రండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసుకుందామండి. ఒకసారి కలుపుదామండి. అలాగే నెక్స్ట్ కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇప్పుడు బీన్స్, అలాగే క్యాబేజీ, క్యారెట్, బఠానీ. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలండి. మంట హైలో పెట్టుకోవాలి.
సో ఇప్పుడు ఫ్రై అయ్యేటప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకుందామండి కొంచెం. అలాగే టేస్టింగ్ సాల్ట్, ఇది చాలా తక్కువ వాడాలండి, అంటే రెగ్యులర్గా వాడకూడదు. ఎప్పుడైనా మనం ఎలాంటి రెసిపీస్ చేసుకున్నప్పుడే. ఒకసారి కలుపుదామండి మళ్ళీ. సో ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు నెక్స్ట్ కొంచెం లైట్గా కారం, పెప్పర్ పౌడర్, అలాగే ధనియా పౌడర్ కొంచెం. సో మళ్ళీ ఒకసారి కలుపుదామండి. సో ఇప్పుడు సాసెస్ వేసుకుందామండి. గ్రీన్ చిల్లీ సాస్, అలాగే next red chilli sauce, next soya sauce, vinegar, ఇప్పుడు పుదీనా, అలాగే కొత్తిమీర. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా టాస్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. మంటను మాత్రం హైలో పెట్టుకొని పెద్ద మంట ఉంచుకొని కలుపుకోవాలండి. అలాగే కొంచెం టొమాటో కెచప్. సో ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్, అలాగే ఫైనల్లీ ఇంకొంచెం రైస్కి సరిపడా ఉప్పు అండి. మనం ఇందాక వెజిటబుల్స్కి వేసుకున్నాం కదా, సో రైస్కి సరిపడా ఉప్పు. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మంట ఇప్పుడు హైలోనే ఉంచుకోవాలండి, హైలోనే ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. సో రైస్ మొత్తం కూడా వెజిటబుల్స్తో మొత్తం బాగా టాస్ చేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్ వేసుకొని ఒకసారి కలుపుదామండి.
రైస్ అనేది చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే మనకి ఫ్రైడ్ రైస్లు చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయండి. బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనమే ఇంట్లోనే ఒక్క 10 నిమిషాలు టైం కేటాయించామనుకోండి, బాస్మతి రైసే కాదండి, సన్న బియ్యంతో కూడా మనం చేసుకోవచ్చు. మనం తినే వాటితో సోనా మసూరితో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చక్కగా వేడివేడిగా అప్పటికప్పుడు ఇలా చేసుకొని పిల్లలకి మనం సర్వ్ చేసామనుకోండి, వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. సో మరి ఇంత టేస్టీ అయిన వంటలు మరి మీరు చూస్తున్నారు కదా, చూసి అలాగే ట్రై కూడా చేయండి. ట్రై చేసి నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ కూడా చేయండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. సో ఫైనల్లీ కొంచెం గరం మసాలా అండి, మంచి టేస్ట్, మంచి అరోమా. లైట్గా పైన ఫైనల్లీ లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అదిరిపోద్దండి. సో మసాలా వేసుకున్నాక కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. అంతేనండి, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. సో ఇలా ఒక ప్లేట్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. చాలా పొడిపొడిలాడుతూ చాలా టేస్టీగా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందండి. చాలా డెలిషియస్గా, లుక్ ఎంత బాగుందో చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. సో బయట మనం ఆర్డర్ చేసుకుంటాం కదా, బయట ఆర్డర్ చేసుకున్న బండి మీద రెస్టారెంట్లో తింటాం కదా, సో అంతకంటే రెట్టింపు రుచిగా ఉంటుందండి. యాజ్ టీజ్గా నేను చేసిన మెథడ్లోనే ఫాలో అయిపోయారు అనుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సాసెస్ అన్నీ కూడా కంపల్సరీ వేశారనుకోండి, బయట చేసే వాళ్ళకంటే మనదే అదిరిపోద్దండి ఫ్రైడ్ రైస్, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఎంతో స్పైసీ అండ్ టేస్టీ అయిన వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మరి ఎంత టేస్టీ అయిన ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.